హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. My dear sisters, మీకైతే ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. జూలై నుంచి ప్రతి మహిళలకు నెలకి 2500 రూపాయల చొప్పున ఒక పెన్షన్ టైపు ఇస్తానని చెప్పారు కదండి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే. వారందరికీ కూడా ఒక పెద్ద భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. మనకి ఈ జూలై 10వ తారీఖు నుంచి కూడా ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా డైరెక్ట్గా వారి అకౌంట్లో 2500 రూపాయలు పడబోతున్నాయండి. ఇది మనకి రీసెంట్గా వచ్చింది ఈ ఇన్ఫర్మేషన్. అది మనకి ఇప్పుడే తెలిసిందండి. మనకైతే మాత్రం 2500 మహాలక్ష్మి స్కీమ్ కింద జూలై నెల నుంచే ప్రారంభం కాబోతుంది. ఇంతకు ముందైతే మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి, అది ఆగస్ట్ నుంచి ఇస్తారని చెప్పేసి అని ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. ఆగస్ట్ నుంచి కాదంటండి, దాన్ని ఇంకొంచెం ముందుకు జరిపి జూలై నుంచే ఇవ్వబోతున్నారని మనకి ఈ రోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. అందుకని మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వీడియోస్ పెడుతూనే ఉన్నాను. ఇది ఈ రోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ కాబట్టి కంపల్సరీగా మనకి ఇన్ఫర్మేషన్ పక్కాగా తెలుసుకున్న తర్వాతనే మీకు అందిస్తున్నానండి. జూలై నెలలో 10వ తారీఖు నుంచి మనకి పేమెంట్లు అయితే 2500 రూపాయలు స్టార్ట్ కాబోతున్నాయని మనకి ఇన్ఫర్మేషన్ ఈ రోజే వచ్చిందండి. అంతేకాదండి, ఇంకొక గుడ్ న్యూస్ కూడా ఉంది. మనకి చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేసి 6000 రూపాయలు ప్లస్ 4000 రూపాయలు కూడా మనకి ఇవ్వబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మనకి జూలై నుంచి అది స్టార్ట్ చేస్తారని కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఇక ఇది చాలా పెద్ద గుడ్ న్యూసే అనుకోవాలి మనకి. ముందైతే ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న పాత వారందరికీ కూడా చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేసి ఈ పెంచిన పేమెంట్స్ అన్నీ కూడా జూలై నుంచి రిలీజ్ చేస్తారంటండి. అంతేకాదు జూలై 10వ తారీఖు నుంచి కూడా మనకి మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 కూడా రిలీజ్ చేస్తారని మనకి ఈరోజు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వీడియో చేస్తున్నానండి. మనకి ఈ రెండు స్కీమ్స్ కూడా మనకు జూలై నుంచే రిలీజ్ చేస్తారంటండి. అంతేకాదండి, ఈ 2500 మహాలక్ష్మి స్కీమ్ కింద ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ఎటువంటి ఎంక్వైరీ ఉండదండి. ఎందుకంటే వారికి రేషన్ కార్డు ఉందా లేదా, ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి నెంబర్ లింక్ ఉందా లేదా అదే చూస్తారు. ఇక బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా గవర్నమెంట్ వారి నుంచి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వేసేస్తారండి. దీనికి ఎటువంటి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉండదంటండి దీనికి.
ఎందుకు అంటే దీనికి మహాలక్ష్మి స్కీమ్ కింద ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉండాలని చెప్పారు కదండి. సో వారికి మాత్రం Aadhaar card, ration card, bank అకౌంట్కి ఆధార్ నెంబర్తో లింక్ ఉంటే చాలండి. అంటే NPCI link అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే రన్నింగ్లో ఉందో దానికి ఆధార్ నెంబర్ లింక్ చేయించుకోండి. ఆ అకౌంట్కి మాత్రమే డైరెక్ట్గా బెనిఫిషియర్స్కి గవర్నమెంట్ ట్రెజరీ ద్వారా డబ్బులు డైరెక్ట్గా పడతాయండి. అందుకని నిన్నటి వీడియోలో కూడా నేను క్లారిటీగా చెప్పాను. ఇదైతే మీరు కంప్లీట్ చేసుకోండి, డైరెక్ట్గా మీ అకౌంట్లో అయితే పడిపోతాయి. రేపు జూలై నుంచి ఇది స్టార్ట్ చేస్తున్నారు. సో ఇంకెందుకండి ఆలస్యం, ఇంత మంచి గుడ్ న్యూస్ నేను జెన్యున్గా మీకు అందించాను. ఇది ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ అయితే కాదండి, నేను పక్కాగా ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు అందిస్తున్నాను. ఇంతకుముందు వీడియోలు మీరు చూశారు కదా, నేను ఎక్కడా కూడా ఫేక్ వీడియోలు పెట్టలేదు. ఇది కూడా నేను ఫేక్ వీడియో కాదండి, నేను కరెక్ట్గా జెన్యున్గా న్యూస్ తీసుకొని మీకు అందిస్తున్నాను. దయచేసి ఈ వీడియోని అందరికీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకు అంటే చాలామందికి NPCI link అంటే ఏంటో కూడా చాలామందికి తెలియదండి. అలా చేయించుకోకపోవడం వల్ల గవర్నమెంట్ ట్రెజరీ నుంచి అయితే డబ్బులు రావు కంపల్సరీగా. మీరైతే దయచేసి ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేసి వాళ్ళందరికీ కూడా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంత మంచి గుడ్ న్యూస్ మీ ముందుకు తీసుకొచ్చినందుకు నేను కనీసం 50,000 వ్యూస్ అన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే 50,000 మందికి రీచ్ అయినా ఆ 50,000 మందికైనా మనం కొంచెం మేలు చేసిన వారం అవుతాం. ఎందుకంటే NPCI link అంటే ఇంతవరకు చాలామందికి తెలియని కూడా తెలియదండి. ఎందుకంటే నాకు చాలా మెసేజ్లు వచ్చినాయి కూడా, NPCI link అంటే ఏంటి అనేది కూడా తెలియట్లేదు. దయచేసి అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. Thank you.